ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్ను. క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో బీజేపీని వ్యతిరేకించండి, బీజేపీ విధానాలను, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే బీజేపీ విధానాలను, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
ఈ రోజున దేశవ్యాప్తంగా ఏదైతే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఆనాడు స్వతంత్రం కోసం పిలిపించినటువంటి క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితోటి, అంటే క్విట్ ఇండియా అంటే ఆ రోజున ఏదైతే తెల్లవాళ్ళు బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని పరిపాలిస్తున్నారో, మీరు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి, క్విట్ ఇండియా తక్షణమే వెళ్ళిపోవాలని చెప్పి ఆనాడు పిలిపివ్వడం జరిగింది. దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి మన దేశ సంపద అంతా లూటీ చేస్తూ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ కార్మికుల్ని బానిసలుగా మార్చి మొత్తం మన సంపదనంతా లూటీ చేస్తున్నందుకు స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఆనాడు ఆ పిలుపు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అదేవిధంగా విదేశీ పెట్టుబడిదారులకి మన దేశ సంపదనంతా కూడా దోసిపెడతా ఉంది. అదేవిధంగా కార్మికుల్ని నాశనం చేస్తా ఉంది. అదేవిధంగా అందరినీ ఇవాళ ఈ ప్రభుత్వం నట్టేట ముంచుతా ఉంది. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం కూడా విడిచిపెట్టి ఈ దేశాన్ని కాదు, ఈ ప్రభుత్వం వెంటనే రద్దు కావాలని చెప్పేసి ఇవాళ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముఖ్యంగా సిఐటియు, ఐద్వా, కేవీపీఎస్, మహిళా సంఘం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఎకాస వ్యవసాయ కార్మిక సంఘం, ఈ సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఐక్య సంఘటనగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సిఐటి జిల్లా కార్యదర్శి ఏజే రమేష్ గారిని ముందుగా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గడ్డం స్వామి గారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అలాగే ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యులు టి లక్ష్మి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కేవీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అలాగే సిఐటి మాజీ కార్యదర్శి వెంకటరామారావు గారిని, సిఐటి సీనియర్ నాయకులు నాగరాజు గారిని, మరి ఇతర సిఐటి ఆటో యూనియన్ నాయకులు లక్ష్మణ్ గారు, రామకృష్ణ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతూ, గిరిజన సంఘం నుంచి వరస రవి గారిని కూడా పరిచయం కావాలని కోరుతూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిఐటి జిల్లా కార్యదర్శి ఏజే రమేష్ గారిని ఒక 10 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వ రంగ సంస్థలను సమాధి చేసే బడ్జెట్ ని, ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని రద్దు చేసేటువంటి బడ్జెట్ ని, ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని కేటాయింపులు తగ్గిస్తూ నిర్ణయం తీసుకునే ఈ బడ్జెట్ ని. ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న సిఐటియు, ఐద్వా, వ్యవసాయ కార్మిక సంఘం, కేవీపీఎస్, ఎస్ఎఫ్ఐ, అలాగే గిరిజన సంఘం తదితర సంఘాల కార్యకర్తలకి ఇక్కడ హాజరైన సోదరి సోదరులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు భారతదేశ స్వాతంత్రోద్యమంలో చాలా కీలకమైనటువంటి ఘట్టం జరిగినటువంటి రోజు. క్విట్ ఇండియా డే పేరుతో భారతదేశాన్ని 200 సంవత్సరాల పాటు పరిపాలించి ఈ దేశ సంపదని విదేశాలకు తరలించిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళిపోమని చెప్పేసి నిరసించినటువంటి, నినదించినటువంటి రోజు. ఆ రోజు జాతీయోద్యమ స్ఫూర్తితో ఈ రోజు భారతదేశాన్ని గత 10 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గతంలో బ్రిటిష్ పాలకుల హయాంలో ఏ రకమైనటువంటి కార్మిక వర్గం మీద, ప్రజల మీద ఏ రకమైనటువంటి దాడి జరిగిందో ఈ రోజు కూడా అదే పద్ధతిలో పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. ఈ దాడి వివిధ రూపాల్లో అన్ని తరగతుల ప్రజల మీద జరుగుతుంది. దానికి ఉదాహరణ ఇటీవల పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ బీజేపీ తరఫున ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే దీనికి ప్రధానమైనటువంటి ఉదాహరణ. కార్పొరేట్లకి దోచిపెట్టి సామాన్యుల మీద, అలాగే కార్మికుల మీద, మహిళల మీద, చేతి వృత్తిదారుల మీద పెద్ద ఎత్తున పన్నుల భారాన్ని వేసి విదేశీ పెట్టుబడుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇవాళ ప్రైవేటీకరణ చేసేటువంటి ప్రక్రియ వేగవంతం చేశారు. అలాగే సింగరేణి కోల్ ఇండియాలో 61 బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి, కార్పొరేట్లకి వేలంపాట పెట్టారు. అందుకని ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తుల్ని, సంస్థల్ని కాపాడుకునే పద్ధతిలో ఈ బడ్జెట్ లేదు. కాబట్టి ఈ బడ్జెట్ని కొన్ని సవరణలు చేసి మొత్తం ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్గా దీన్ని తయారు చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని ప్రజా సంఘాలు ఈ నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. ఆగస్టు 15వ తారీఖు దేశ స్వాతంత్రం వచ్చినటువంటి రోజు, 14వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి అర్ధరాత్రి 12 దాకా జన జాగరణ కార్యక్రమాన్ని ఇక్కడ హాజరైన మొత్తం ప్రజా సంఘాలు జనజాగరణ కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వాన్ని మేల్కొల్పి ప్రజల పక్షాన్ని నిలబడేటట్టుగా ఉద్యమాలు మరింత పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు పిలిపించినాయి. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మొత్తం నా తోటి ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల సోదరి సోదరులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున అన్ని ప్రజా సంఘాల జిల్లా కమిటీల పక్షాన హృదయపూర్వకమైనటువంటి విప్లవాన్ని తెలియజేస్తూ సెలవు.
జోహార్ కొమరం భీం, జోహార్, జోహార్ కొమరం భీం, జోహార్.